మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట ఘటనపై విపక్షాలు విమర్శలు చేశాయి. యూపీ సర్కార్ భక్తుల కంటే ప్రముఖులపై ఎక్కువ దృష్టి సారించడం వల్లనే ఈ ఘటన జరిగినట్లు ఆరోపించాయి. ఇకనైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని సూచించాయి. తొక్కిసలాట ఘటనకు నైతిక బాధ్యత వహించి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తన పదవికి రాజీనామా చేయాలని అఖిలేష్ డిమాండ్ చేశారు. మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటనపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని రాహుల్ ఆకాంక్షించారు. పాలనా యంత్రాంగం సాధారణ భక్తుల గురించి కాకుండా వీవీఐలపై ప్రత్యేక దృష్టి సారించడమే దుర్ఘటనకు కారణమని విమర్శించారు. ఈ మేరకు రాహుల్ పోస్ట్ పెట్టారు. యూపీ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని కాంగ్రెస్ శ్రేణులకు రాహుల్ పిలుపునిచ్చారు. అరకొర ఏర్పాట్లు, వీఐపీలకు పెద్దపీట వేయడం, అన్నింటికీ మించి సొంత ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వటమే ప్రమాదానికి కారణమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఏర్పాట్లు అంతంత మాత్రంగా ఉండటం శోచనీయమని ఎక్స్ వేదికగా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా మరికొన్ని అమృత స్నానాలు జరగాల్సి ఉన్నందున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి నుంచే అప్రమత్తమై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఖర్గే పేర్కొన్నారు. కుంభమేళాలో జరిగిన ఘటనపై సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ కూడా తీవ్రంగా స్పందించారు. కుంభమేళా నిర్వహణ నుంచి యూపీ ప్రభుత్వాన్ని తప్పించి ఆ బాధ్యతలు తాత్కాలికంగా సైన్యానికి అప్పగించాలని డిమాండ్ చేశారు. ఆధ్యాత్మిక వేడుకకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామన్న యూపీ సర్కార్ ప్రకటనల్లో వాస్తవం ఎంతో ఇప్పుడు తెలిసిందన్నారు. తొక్కిసలాట ఘటనకు నైతిక బాధ్యత వహించి సీఎం యోగి తన పదవికి రాజీనామా చేయాలని అఖిలేష్ డిమాండ్ చేశారు.